ఎంత పెళ్లి చేశా నేను చేసినట్టేవడు చేయాల మా అమ్మాయి పెళ్లికి నాలుగు లారీలు సారీ పంపించా నాలుగు లారీలు సారీ ఎందుకండి నాలుగు రోజులైనా కాపురం చేస్తారో లేదో కనుక్కో సారీ దేనికి పని లేక అదే ఒక్కోసారి ఈ పంపిన సారీలు ప్రదర్శించిన వైభవాలే కాపురాన్ని కొలగొట్టేస్తాయండి అహంకారం వచ్చేస్తుంది అక్కడ అవసరమైన వివ ఇస్తారు కాపు కాపురానికి సారి ఎందుకు వచ్చిందమ్మా ఆలోచిస్తూ తెలుస్తుంది కొత్త కాపురం పెడుతున్నారు అన్నీ కొనుక్కోవాలి కదా కొన్ని పుట్టింటి వాళ్ళు ఇస్తే కొంత భారం తగ్గుతుంది అందుకని ముందు ఏదో పది రోజులు ఏదో ఇవ్వమన్నారు జీవితాంతం సరిపడే పక్కర్లేదు ఊరంతా పంచిపెట్టం దేనికో తెలుసా ఊరంతా పంచిపెట్టడం ఎందుకు వీళ్ళు పెళ్ళయ్యారు లేదా వంకర సంబంధం పెట్టిన కాపరం పెడుతున్నారు అనుకోకండి మీ ఊళ్ళో ఉంటారు వీళ్ళు దంపతులే అని చెప్పి చెప్పడం కోసం ఇంటింటికి తిరిగి మా అమ్మాయికి పెళ్ళయిందండి సరే మా కాళ్ళు వచ్చిందండి సరే మా కోళ్ళు వచ్చిందండి సరే అంటే ఈ కొడుకు కోళ్ళు ఊళ్ళో ఏ ఇంట్లో కాపురం పెట్టినా కూడా వాళ్ళు సక్రమ వివాహం చేసుకున్న దంపతులుగా ఊరందరూ భావించడం కోసం సారి పంచి పెడతారు తప్ప అహంకారం ప్రదర్శించాలని కాదు